నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పోలంగూడ గ్రామ పంచాయతీలోని ఆదివాసీలతో గుస్సాడి వేషధారణలో పాల్గొన్న సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ముడుపు ప్రభాకర్ రెడ్డి, ఆదివాసీ జిల్లా ఇన్ఛార్జ్ షేక్ అబ్దుల్లా, మెరిడియన్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ ఎల్లేటి దేవేందర్ రెడ్డి ఆటపాటలతో ఆదివాసీ ప్రజలతో నృత్యాలు చేశారు. ఖానాపూర్ మండలం మహిళా అధ్యక్షురాలు కడప అనసూయాబాయ్, గ్రామ పెద్దలు నాగారావు, గ్రామ సర్పంచ్ పెద్దలు నాగారావు, దేశరావు, అశోక్ జంగు ఘనంగా సన్మానించారు. ఆదివాసీలు జెండాను ఆవిష్కరించి ఆనందోత్సవాలను వెలువరించారు. ఈ సందర్భంగా ముడుపు ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఆదివాసీలు తెలంగాణలో చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారని, ఆదివాసీలను ఏ ప్రభుత్వం వచ్చినను నిష్ప్రయోజనమేనని అన్నారు. త్వరలోనే ఆదివాసీలకు కనీస సౌకర్యాలు కల్పించే ఏర్పాట్లు చేయాలని, లేని పక్షంలో ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మహిళలు, సిపిఐ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్ మండలం కొలాంగూడ ఆదివాసుల దీపావళి పండుగ సందర్భంగా వారం రోజుల ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో గుస్సాడి కార్యక్రమం కానీ, మరి ఆదివాసులు ఆట పాటలతోటి దీపావళి పండుగను ఘనంగా జరుపుకుంటారు. కొమరం భీం వారసులుగా, కొమరం సూరు వారసులుగా అడవి నమ్ముకొని జీవించే ఆదివాసులు అనేక సంవత్సరాలుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ ఎనలేని, అంటే దేశంలోనే ఒక నెంబర్ 1గా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఆదివాసులు ఘనంగా దీపావళి పండుగల్ని జరుపుకుంటా ఉన్నారు. సాంప్రదాయ పద్ధతిలో గుస్సాడి తోటి మరి అనేక రకరకాలుగా ఆనందోత్సాహాలతోటి ఆదివాసులు జరుపుకోవడం జరిగింది. మేము కూడా ఈరోజు సిపిఐ పార్టీ తరఫున రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆదివాసులు చాలా తక్కువ భూమితోటి వీళ్ళ జీవన విధానం చాలా పేదరికంలో ఉన్నది. ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి, 100 సంవత్సరాల నుంచి, తాత ముత్తాతల నుంచి భూములు దున్నుకున్నా ఒక 50% మందికే మరి హక్కు పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా 50% మందికి ఈ రోజు వరకు కూడా ఇలాంటి గూడెం, అంటే కొలాం గూడెంలో పేదవాళ్ళకి ఇంకా 50% మందికి కూడా ఈ రోజు వరకు ఇంకా హక్కు పత్రాలు ఇవ్వలేదు. హక్కు పత్రాలతోటి పేదవాళ్ళు, ఆదివాసులు ఏదైతే మరి అనాగరికంగా ఉన్న వాళ్ళు ఇలా ఆదివాసులకు మరి ఈ విధంగా ప్రభుత్వాలు ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు? వాళ్ళకు ప్రభుత్వ సౌకర్యాలు కావాలి, రుణాలు కావాలి, సబ్సిడీ సంబంధించిన ప్రభుత్వ పథకాలు కావాలంటే మరి హక్కు పత్రాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇక్కడ నీళ్లు కూడా తాగడానికి లేవు. గతంలో ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం ఒక మంచినీళ్ళ ట్యాంక్ కడితే ఈ రోజు వరకు ఇక్కడ భగీరథ లేదు, మిషన్ లేదు, ఏమీ లేదు, నీళ్లు తాగడానికి లేదు. ఏదో ఒక బోరింగ్ మీద ఆధారపడి ఉంటాయి. ఈ పక్కనే చెరువు ఉన్నది, కడెం చెరువు. కానీ కడెం చెరువు ఉపయోగం లేదు ఇక్కడ. అది ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అవసరమైతే నీళ్ళు తెచ్చుకోవాలి. తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి ఉన్నది. ఈ ఆదివాసులు ఆదుకోవడానికి సిపిఐ పార్టీగా మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి, ఎంఆర్ఓ గారిని కలిసి, అధికార సంబంధించిన నాయకుల్ని కూడా కలిసి, మరి వెంటనే ఇక్కడ మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చి, మరి నెక్స్ట్ దీపావళి రోజుకు ఎలాంటి సమస్య కనబడకుండా అతి త్వరలో ఈ ఎండాకాలం లోపలనే, జనవరి ఫిబ్రవరి లోపలనే మంచినీటి సౌకర్యం కల్పించి హక్కు పత్రాలు కూడా ఇవ్వాలని చెప్పేసి మరి ఆదివాసుల తరపున మరి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని కొరకు అవసరమైతే పోరాటాలు కూడా చేసి సాధిస్తాం. మంచితనం లేకపోతే చెడుతనాలు కూడా సాధించడానికి సిపిఐ పార్టీ సిద్ధంగా ఉన్నాయని కొలాంగూడ వాసులకు మేము ఒక భరోసా ఇస్తాం.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.